ధ్యాన్ చంద్ గారు. అటువంటి గొప్ప వ్యక్తుల సమాహారం ఈరోజు. నిజంగా తెలుగులో తొలిసారిగా రేనాటి చోళ రాజైనటువంటి ఎరికల ముద్దురాజు బిరుదు కలిగినటువంటి ధనంజయుడు వేయించినటువంటి కలమల్ల శాసనం మొదలుకొని ఆ తరువాత తూర్పు చాళుక్య రాజుల కాలంలో, గుణగ విజయాదిత్యుని రాజుల కాలంలో ఉన్నటువంటి పండరంగుడు వేయించినటువంటి తొలి తెలుగు పద్య శాసనమైనటువంటి అద్దంకి శాసనం, ఆ తరువాత కాలంలో ఏకైక పద్య శాసనంగా వెలుగొందిన విరియాల కామసాని గూడూరు శాసనం మొదలుకొని వీటన్నిటి గూర్చి తలంచుకొని అవన్నీ ప్రజలకు చేరువ కావాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఆయన జీవిత చరిత్ర చదివితే కళ్ళ నీళ్లు రాకపోతే తెలుగు వ్యక్తి కాదేమో, భారతీయుడు కాదేమో అనిపిస్తుంది మన గిడుగు రామమూర్తి పంతులు గారు. అన్ని విధాలా ప్రోత్సాహం కావాలి. ఎందుకంటే ఒక మంచి పనికి వెళ్ళేటప్పుడు దాని వెనుక ఎన్నో ఆటంకాలు ఎదురవుతుంటాయి. అది మంచి పని తాలూకా ఒక ప్రధాన లక్షణం, మీకందరికీ తెలిసినదే. ఎందుకు అంటే ఒకవైపు తన మిత్రుడైనటువంటి గురజాడ వెంకటప్పారావు గారు వ్యవహారిక భాషలో తొలిసారిగా సాహిత్యాన్ని కన్యాశుల్కం నాటకంలో పెట్టి ఒకవైపు ప్రోత్సాహము, మరొక వైపు తాపీ ధర్మారావు గారు తొలిసారిగా తెలుగులో వాడుక భాషను పత్రికలలో ప్రవేశపెట్టి మరి ఒక చిన్న ప్రోత్సాహము, ఎక్కడో బ్రిటన్ నుండి వచ్చి ఉన్న మన మాతృభాషపై అభిమానం కలిగి జేఏ యేట్స్ గారి మరి చిన్న ప్రోత్సాహం, ఇవన్నీ ఉద్యమం వరకు వచ్చేటప్పటికి చాలలేదు నిజంగా. కానీ వాటన్నిటిని కూడా తట్టుకొని చివరికి అనారోగ్యాన్ని కూడా పొంది, వినికిడిని కూడా కోల్పోయి, ఆరోగ్యాన్ని కూడా క్షీణించిపోయినా కూడా ఉద్యమం చేస్తూ తన జీవితాన్ని మొత్తం కూడా అర్పించారు గిడుగు పిడుగు. ఎందుకు అంటే నిజంగా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే అని ఇలా ఒక శ్లోకం చదివాం మహిళామూర్తుల గురించి. అది సామాన్య మహిళకు అర్థమవుతుందా? జనరల్గా ఆలోచిస్తే అది సామాన్య మహిళకు అర్థమవుతుందా? మా అమ్మగారికి అర్థమవుతుందా? మా నాయనమ్మకి అర్థమవుతుందా? అర్థం కాదు. అమ్మా, ఎక్కడ మీరుంటే అక్కడ బాగా పంట పండుతుందటమ్మా, మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ మంచి పని అవుతుందటమ్మా, ఇలా చెబితే అర్థమవుతుంది. అలాంటి వాడుక భాష కావాలి. అది విద్యార్థుల బడిలోను వెలుగొందాలి. తద్వారా భాషకి మనం వెలుగులీనొచ్చన్న ఒక మహా సంకల్పంతో కూడుకున్నటువంటి అవిరళాద్యమైనటువంటి ప్రేమని తన గుండెల్లో పొదుగుకొని దానికోసం నిజంగా మనమందరం గర్వపడాలి. మన తెలుగు వాళ్ళు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికంటే కూడా ఇక్కడున్న మనమందరం గర్వపడాలి. ఎందుకు గర్వపడాలి అంటే, మన నేల మీద నడయాడిన వ్యక్తి, మన ప్రాంతంలో తిరుగాడి మనతో అవినాభావ సంబంధం కలుపుకున్న మహనీయులు. నిజం కదా? ఎవరికైనా ఏదో ఒక అవార్డు వచ్చింది, హ్యాపీ. అది మన వ్యక్తి అయితే మరింత హ్యాపీ. మన భాష కోసం, మన తెలుగు కోసం, వాడుక భాష కోసం ప్రత్యేకించి, వాడుక భాషేనా అంటే అందరూ కూడా తనకి వ్యతిరేకమైన వ్యక్తులు ఆ రోజుల్లో, ఏ, ఈయనకు వాడుక భాషే వచ్చు, ఇంకేమీ లేదంటే, మీకంటే వేగంగా అద్భుతంగా కూడా నేను గ్రాంథికం కూడా రాయగలనని ప్రాతెనుగు కమ్మ అనే ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని చాలా వేగంగా అందించారు గ్రాంథిక భాషలో కూడా. నాకు రానిది కాదు, కానీ ప్రజలకి అందాలన్న ఉద్దేశాన్ని కల్పించారు ఆయన. ఏం చెప్పను, నిజంగా మూల ద్రావిడంలో 26 వర్ణాలతో వెలుగొందిన భాష, తదుపరి శాసన తెలుగులో 33 అక్షరాలతో వెలుగొందిన భాష, అచ్చ తెలుగులో 36 వర్ణాలతో వెలుగొందిన భాష, తదుపరి మన తెలుగు ఆంధ్రమైన 56 వర్ణాలతో, అందమైన అచ్చులతో, పొందికైన హల్లులతో, ఉత్సాహాన్నిచ్చే ఉభయాక్షరాలతో వెలుగొందిన మన తెలుగు భాష పుట్టినరోజు, మన గిడుగు వారి పుట్టినరోజు మన ప్రాంతంలో జరుపుకోవడం, మన పెద్దల మధ్య జరుపుకోవడం మనకెంతో ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రతిరోజు మన తెలుగు భాష మనం మాట్లాడుతుంటాం, కానీ ఆ తెలుగును మరికొంచెం వెలుగొందాలంటే మహానుభావులు ఇలాంటి కార్యక్రమాలు జరుపుతుంటే వాటికి పిల్లల ద్వారా, పిల్లలకి పెద్దల ద్వారా స్ఫూర్తి వస్తుంది. అది తరువాత భావితరాలకు కీర్తి అవుతుంది. మీకు అందరికీ తెలియనిదేమీ కాదు. జీవనది పొదల్లాగా గుండె తడారని ఆనవాళ్ళ సమాజంలో, పరిస్థితుల ప్రభావంతో పగులుదేరిన ఈ సమాజంలో మనసున్న మనిషి మీద నమ్మకాన్ని పెంచే మానవత్వపు చిగురు మాతృభాష, అది మన తెలుగు భాష. ఆపదలో ప్రాణాలు ఆర్తారావాలు చేస్తున్న వేళ మేమున్నామంటూ నలుదిక్కుల నుంచి ఆర్ద్రంగా ఆప్యాయతంగా పిలిచే కమ్మని పిలుపు మన తెలుగు భాష. ఎందుకు అంటే ఎక్కడికో ఒక వెళుతున్న ఒక పనిలో మరొక వ్యక్తి తాను ఎంత చెబుతున్నా వినట్లేదు, కానీ వెంటనే ఆయన అనకూడని ఏదో ఒక మాట ఆడాడు. వెంటనే ఆయన తన మనసుకు బాధ కలుగుతుంది కదా. తెలుగు వచ్చిన వ్యక్తి తెలుగు రాదని నటించేటప్పుడు ఆ వ్యక్తి దగ్గర కరుకైన ఒక మాట మాట్లాడేసరికి వెంటనే ఆయన తెలుగులో స్పందిస్తాడు. నా చెంప మీద ఎవరో వచ్చి ఇలా ఒక చెంపదెబ్బ కొట్టారు, ఖచ్చితంగా నేను అమ్మ అని పిలుపు వస్తుంది తప్ప ఇంకేమీ పిలుపు రాదు. అంటే నేను మాట్లాడొచ్చో మాట్లాడకూడదేమో తెలియదు.
భారతదేశంలో భాష ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి మన రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్. కానీ ఒక్కోసారి అంటే ఇది గొప్పదో చెడ్డదో ఏమో తెలియదు, నేను చాలా చిన్నవాడిని. అదే భాషా మాధ్యమాన్ని కోల్పోయిన మొట్టమొదటి రాష్ట్రం కూడా మన రాష్ట్రమే. ఇది పెద్దలు కూడా వివిధ వేదికలపైన వివిధ మాధ్యమాల ద్వారా మీలాంటి పెద్దలు తీసుకువెళ్ళగలిగితే మళ్ళీ మన భాష మరింత వెలుగుతుంది. నేను పోయినా, నా కొడుకు పోయినా, నా మనవడు పోయినా, ఎవరు పోయినా కూడా తెలుగు ఎప్పుడూ పోదు. తెలుగు పోతుందనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే అది మట్టి భాష, మనుషు భాష, ఇది వెలుగొందే భాష, ఎవరూ కాదనలేని భాష. ప్రపంచమే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో శరవేగంగా గత 100 సంవత్సరాల్లో వెలుగొందిన భాష. ఇది నేను చెబుతున్న మాట కాదు, ఐక్యరాజ్య సమితి ఇచ్చిన నివేదిక ప్రకారం వచ్చిన మాట. అమెరికాలో వేగంగా వెలుగొందుతున్న ఒకే ఒక్క భాష మన తెలుగు భాష. అది ఇక్కడ అంటే పొరుగింటి పుల్లకూర రుచి ఏమో అనిపిస్తుంటుంది. అప్పుడప్పుడు అది కూడా మనకి ఆనందాన్ని ఇస్తుంది, త్రాగొచ్చు, హ్యాపీని ఇస్తుంది. కానీ మనమ్మను మనం ఎలా విడిచిపెడితే ఎలా? ఎలా? అది కాకూడదు. కనుక ఏం చేయాలి? మరికొంచెం ఉధృతంగా తెలుగు పిల్లల మీద కవితలు రాబట్టడం, పిల్లలతో ఏవైనా పాటలు రాయించడం, వాళ్ళతో చక్కని మాటలాడించడం, ఇటువంటివన్నీ కూడా వాళ్ళని పురిగొల్పోయేలా మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే పని భావి భారత తరాలకి అందాలి. మన తెలుగు తల్లిని, తెలుగు కళామ తల్లిని, తెలుగు జాతిని, తెలుగు సంస్కృతిని వెలుగొందేలా చేయాలంటే అందరం కూడా, ఉపాధ్యాయులు అందరూ ప్రత్యేకించి, ఎందుకంటే దేశానికి వెన్నెముక కదా, దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి. మరి మిత్రులారా, నేనేం చెప్పను, 15వ శతాబ్ది చరిత్ర, దక్షిణ భారతదేశపు చరిత్ర దిక్కు కావాలంటే శ్రీనాథుని రచనలే దిక్కు. ఎలా నాణేలు ఉండేవి, దీనారాలేంటి, టంకాలేంటి, అవన్నీ కూడా ఇంకేమీ లేవు. ప్రపంచం ఒప్పుకుంది అది. 15వ శతాబ్ది ఆంధ్రదేశ చరిత్రకి దిక్కు తెలుగు రచనలేని. అన్ని విధాలు కూడా ఒక కృష్ణదేవరాయలు వెలుగొందారు. సాక్షాత్ కృష్ణదేవరాయలు తెలుగుదేలయన్న దేశంబు తిరిగేను, తెలుగు వల్లభుండ తెలుగు కొండ, ఎల్ల నృపుల గునువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సని. ఆయన సంగమ సాలువ తులువ అరవీటి వంశాలలో తులువ వంశానికి చెందిన వ్యక్తి అయినా కూడా నాది తెలుగు భాష, నేను తెలుగు రాజుని అన్నాడు. మరి అలాంటి గొప్ప భాష గురించి ఓ చిన్న పాటని పాడి ఈ ఉపన్యాసాన్ని అయితే నేను. వెలుగుతూ ఉన్నది మన తెలుగు భాష, సందమామ ఓహో సందమామ, కమ్మని అమ్మలాంటి మన మాతృభాష, సందమామ ఓహో సందమామ, చిలక పలుకు మాట, తేనెలొలుకు పాట, ఎన్నెలొలుకు ఆట, మన తెలుగు భాషట. నాయనా మీ చప్పట్లలో అది కనిపిస్తుంది. చిలక పలుకు మాట, తేనెలొలుకు పాట, ఎన్నెలొలుకు ఆట, మన తెలుగు భాషట. మన తెలుగు మాధ్యమాన్ని పునరుద్ధరించి సందమామ ఓహో సందమామ, బడిలోన మన భాష వెలుగొందాలాట సందమామ ఓహో సందమామ. పుల్ల చేతను బట్టి బల్ల మీద పెట్టి గుచ్చి గుచ్చి గుండె గీతలు గీస్తుంటే నాయనా గీతలో పుడుతున్న రాతర మన భాష సందమామ ఓహో సందమామ. ఆఫీసు రాతల్లో అగుపించాలాట సందమామ ఓహో సందమామ. వెలుగుతూ ఉన్నది మన తెలుగు భాష సందమామ ఓహో సందమామ. కమ్మని అమ్మలాంటి మన మాతృభాష సందమామ ఓహో సందమామ. సుత్తి శానం పెట్టి నెత్తి మీద పెట్టి ముక్కలు నరికి దాన్ని చెక్కలు చేస్తుంటే చరిత్ర చెక్కుతున్న బొమ్మర మన భాష సందమామ ఓహో సందమామ. కమ్మని చదువు చెప్పే అమ్మర మన భాష సందమామ ఓహో సందమామ. వెలుగుతూ ఉన్నది మన తెలుగు భాష సందమామ ఓహో సందమామ. కమ్మని అమ్మలాంటి మన మాతృభాష సందమామ ఓహో సందమామ. చీకటి లోకంలో నాలిక మీదున్న 56 అన్న అక్షర దీపాలు, నువ్వు దేన్ని చూస్తే దాని పేరు పుట్టించిన భాష సందమామ ఓహో సందమామ. ఇద్దరి ప్రేమలకు ముద్దుల తమాషా సందమామ ఓహో సందమామ. ఏ దేశము ఎల్లి ఏ పీఠము ఎక్కినా ఏ బతుకు బతికినా ఏ మెతుకు కెతికినా జన్మనిచ్చిన పేరు నీ భాష ఊరు సందమామ ఓహో సందమామ. చెప్పక తప్పదురా సచ్చిన ముందైనా సందమామ ఓహో సందమామ. వెలుగుతూ ఉన్నది మన తెలుగు భాష సందమామ ఓహో సందమామ. కమ్మని అమ్మలాంటి మన మాతృభాష సందమామ ఓహో సందమామ. అందరికీ మరొకసారి తెలుగు భాష మరియు